ఈరోజు టాపిక్ ఏంటి అంటే, మన ఫాలోవర్స్ అంతకుముందు ఒక నలుగురికి మనం గిఫ్ట్లు పంపించాం, మీ అందరికీ గుర్తే ఉండి ఉంటుంది కదా. సడన్గా అప్పటికప్పుడు తీసుకున్న నిర్ణయం అది. ముఖ్యంగా చెప్పేది ఏంటి అంటే, ఎంతోమంది ఆదరించి మీరందరూ మీ టైం నాకు కేటాయించి నా వీడియోలు చూస్తుందే కాకుండా జనానికి అర్థమయ్యే విధంగా వాళ్ళు దీంట్లోంచి ఏదన్నా బాధల్లో కానీ సమస్యల పూర్వకంగా మనకి ఎవరైనా మెయిల్స్ రూపంలో కానీ కామెంట్స్ రూపంలో కానీ చెప్పిన వాళ్ళకి మీరు మీ చేతనైన విధంగా ఒక ఇంటి పక్క వాళ్ళకి చెప్పుకుంటే మనకి నామోష్ అనిపిస్తుంది, పక్కింటి వాళ్ళకి చెప్పుకుంటే మనకి ఏదన్నా చులకనైపోతామన్న నుంచి ఒక యూట్యూబ్లో జనమందరూ సోషల్ మీడియా వేదికగా మనకి ఎంతో భరోసాతో నమ్మకంతో మనకి వాళ్ళు మెయిల్స్ రూపంలో పంపిస్తున్నారు. మనం దాన్ని వీడియో చేసి పెట్టిన తర్వాత మీరందరూ వాళ్ళకి ఇచ్చే భరోసా, వాళ్ళకి ఇచ్చే తెలివితేటలతో కూడిన మీ కామెంట్స్ ఎంతోమందికి ఉపయోగపడుతున్నాయని రోజుకి ఎన్నో మెయిల్స్ పెడుతుంటారు అందరూ. గిరిజా మేడం మీ ఫాలోవర్స్, మీ ఫాలోవర్స్ అంటారు, మళ్ళీ మేము కుటుంబ సభ్యులమైపోయాం మీ పీపుల్స్ టీవీకి, కనుక మీ People's Tv మీరు మీ ఫ్యామిలీ మెంబర్స్ అంటే మన పీపుల్స్ టీవీలో ఉన్న ఫాలోవర్స్ అందరూ బాగుండాలి అని కామెంట్ పెడుతుంటే ఒక్కొక్కటి చాలా గర్వంగా అనిపిస్తుందండి. ఎందుకంటే ఎంతో నమ్మకంతో మనకి పెట్టే వాళ్ళ మెయిల్స్, వాళ్ళ కుటుంబ సంగతులు కానీ, వాళ్ళ బాధలు కానీ, వాళ్ళ సమస్యలు కానీ వాళ్ళు మనని సలహా అడుగుతుంటే గొప్పగా అనిపిస్తుంది. అంతేనా? వాళ్ళని మనం కడుపులో పెట్టుకుని ఒక తల్లిలాగా మన ఛానల్ కాపాడుతూ వాళ్ళకి ఎప్పుడు బాధ కలిగినా, ఎప్పుడు వాళ్ళకి ఇబ్బంది కలిగినా మనం వాళ్ళ వెనకాల భరోసాగా తోడుగా ఉన్నామని తెలియపరిచేదే ఈ People's Tv. నేను దాని గురించే దీన్ని స్థాపించాను. దాని తర్వాత నుంచి ఈ వీడియోలు అంటూ స్టార్ట్ అయినాయి. అందుకని ఈ నెల సుజాత గారిని కాకినాడ నుంచి కామెంట్లు పెడుతూ ఉంటారు మనకి. నిన్న కూడా నేను గోదావరి జిల్లా కోడలు అల్లుళ్ళ గురించి చేసిన వీడియోకి ఆ మేడం కామెంట్ పెడితే చూశాను, ఆవిడ కూడా కాకినాడ అని చెప్పారు. ఈ నెల విన్నర్గా గెలుచుకున్న ఆవిడ కాకినాడ సుజాత గారు. ఆవిడకి మన తరపున ఈ నెలలో People's Tv family members అందరూ కలిసి పంపిస్తున్న గిఫ్ట్ ఏంటో తెలుసా? ఈ బాక్సు. ఇదేదో పెద్ద జ్యువెలరీ బాక్సు, వడ్డానాలు హారాలు ఉంటాయి, వెండి వెండి అన్నీ ఉంటాయి అనుకోమాకండి. దీంట్లో ఏముంటాయి తెలుసా? డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి. ఓకే, ఏంటి? ఖర్జూరాలు, జీడిపప్పు, బాదం, పిస్తా, ఇంకా ఇది పిస్తా, అది వాల్నట్స్. ఈ మనం పంపించే ఈ బాక్స్ అంతా ప్రేమ, వాళ్ళ కుటుంబానికి ఆప్యాయతలు ఉండాలని, దీని నిండా సరిపడా డబ్బు బంగారం వాళ్ళు చక్కగా మనస్ఫూర్తిగా కొనుక్కోవాలని ఆశిస్తూ ఈ డ్రై ఫ్రూట్స్ బాక్సు వాళ్ళ కోసం నేను షాపింగ్ చేసి తెప్పించాను. అది పరిస్థితి. బాగుందా? చీరలు అలాంటిది ఆవిడ ఏజ్ తెలియదు మనకి. ఆవిడ పెద్దవాళ్ళు అయితే కనుక షుగర్ పేషెంట్లు అండి, స్వీట్స్ పంపించామని అనిపించకుండా, అదే కనుక మనం చక్కగా డ్రై ఫ్రూట్స్ అవన్నీ పంపించామంటే అందరి హెల్త్కి మంచిది. కాబట్టి ఈసారికి ఈ మేడంకి ఇది ప్లాన్ చేసాం. సుజాత గారు, కాకినాడ. ప్రతి నెల మన టీంలో ఎవరైతే 100 మించి కామెంట్స్ పెట్టారో దయచేసి రేపు ఈ వీడియో కింద మీ పేర్లు చెప్తే మన ఈ దీనికి సంబంధించి ఎవరైతే ఉన్నారో మన Follower రాణి దీన్ని అన్నింటికీ చూసుకుంటుందన్నమాట. మన యూట్యూబ్లో ఏవైతే మీరు కామెంట్స్ పెడతారో 100 ఫాలోవర్స్ అయ్యాయి, 100 కామెంట్స్ పెట్టిన వాళ్ళు ఇవన్నీ రాణి గారు దీన్ని చూస్తారనమాట. ఆవిడ పర్యవేక్షణలో ఈ గిఫ్ట్లన్నీ అడ్రస్లు, ఫోన్ నెంబర్లు ఇస్తాం, మెయిల్స్ పెట్టండి, మెయిల్ ఐడి ఇస్తాం. దానికి పంపిస్తే మీకు ప్రతి నెల ఒక్కొక్కరికి ఇలాంటి గిఫ్ట్లు అందుతూ ఉంటాయి. ఇది నేనేదో మీకు ఉచితంగా దానంగా ఏది ఇవ్వట్లేదండి, మీ డబ్బుని మీకే ఇస్తున్నాను నేను. యూట్యూబ్లో వచ్చిన డబ్బు నేను ఒక్కదాన్ని ఏం చేసుకుంటాను, ఇవి తీసుకెళ్ళి కిందటి నెల అన్ని ఆశ్రమాలకు వెళ్ళాయి అనమాట. డిసెంబర్ నెల అంటే జనవరి అంటే అందరూ ఆశ్రమాల్లో ఒక్కళ్ళమే ఉన్నాం అని ఫీల్ అవుతుంటారు. ఉగాది దీపావళికి కూడా పంపిస్తూ ఉంటాను ఆశ్రమాలకి. ఎందుకంటే అందరూ బాంబులు కాల్చుకుని సెలబ్రేషన్ చేసుకుంటుంటే నా కొడుకు, నా కోడళ్ళు, నా కూతుర్లు లేరే అని చెప్పి వాళ్ళు బాధపడకూడదని అప్పుడు బాగుండే విధంగా ఆశ్రమాలకు వెళ్ళిపోతూ ఉంటాయి డబ్బులు. అట్లాగే ఈ నెల ఈ సుజాత మేడం కాకినాడ ఆవిడ గెలుచుకున్నారు. ఆవిడ ఇంటి అడ్రస్ ఎక్కడో కనుక్కుని ఆవిడకి అందజేద్దాం. నిన్నే కామెంట్ పెట్టారనమాట ఆవిడ. ఆవిడ అడ్రస్ కనుక్కుని పంపిద్దాం. ఇంకోటి, వీళ్ళెవరు నాకు తెలిసిన వాళ్ళు కాదు, ముఖపరిచయం కూడా లేరు. మీరందరూ ఎలా నన్ను ఆదరిస్తున్నారో ఈ మేడం కూడా 100 కామెంట్లు దాటిపోయి ఇంకా ఎంతైనాయో, మీరు పెట్టిన కామెంట్స్ ఎన్నైనాయి కూడా దయచేసి మీరే చూసుకుని రేపు కామెంట్లో అది కూడా పెట్టాలి, ఓకేనా? కామెంట్లు వచ్చిన వాళ్ళకే ఇస్తుందా గిరిజన మేడం అంటే కాదు, నచ్చిన వాళ్ళకి ఇస్తాను, లాటరీలో వచ్చిన వాళ్ళకి ఇస్తాను. ప్రతి 30,000 మందిలో ప్రతి ఒక్కరికి అందే విధంగా నా ప్రయత్నం. అర్థమైందా? మీరే నా వెనకాల ఉన్నప్పుడు నాకేంటండి కొదవ? మీకు ఏ రకమైన ఇబ్బంది కలగకుండా People's Tvలో మనం వీడియోలు చేసుకుంటున్నాం. మీరే 10 మందికి చెప్పగల స్థానంలో ఉండి కామెంట్స్ రూపంలో ధైర్యం కల్పిస్తున్నారు అందరికీ. అది ఎంత గొప్ప విషయం చెప్పండి, అవునా?
ఒక మనిషి ఇంట్లో మన పిల్లలు, మన అక్కలు, మన చెల్లెళ్ళు, తమ్ముళ్ళు, భార్య భర్తలే ఒకళ్ళ మాట ఒకళ్ళకి గిట్టదు, ఒకళ్ళకి చెప్పింది ఇంకోళ్ళకి నచ్చట్లేదు, మనం చెప్తా చెప్పేవాళ్ళే అమ్మా అంటారు. అలా కాకుండా ఒక మనిషి పెట్టే కామెంట్ని ఇన్ని లక్షల మంది చూసే విధంగా మీరు పెట్టే ప్రతి కామెంటు వాళ్ళు చక్కగా మంచిగా తీసుకుని ప్రతి ఒక్కళ్ళు అడుగుతారు, ఏంటే బాబు నీకు ఫాలోవర్స్ తక్కువ, కామెంట్స్ ఎక్కువ, నీకు పెట్టే కామెంట్స్ ఎంత గొప్పగా ఉంటున్నాయో చూస్తున్నావా నువ్వు అని అడుగుతారు. అది అందుకని మీరందరూ చక్కగా మంచిగా ఆయుష్, ఆరోగ్యం, మనశ్శాంతి, సంతోషం ఈ నాలుగు ఉంటే ఆటోమేటిక్గా ధనం దానంతట అదే వస్తుంది. ఈ నాలుగు మీ కుటుంబాలకు ఉండి మీ పిల్లలు మీరు చక్కగా చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటూ ఈ కాకినాడ సుజాత గారికి మనకి 100 కామెంట్లు పైన పెట్టి మన వీడియోస్ని ముందుకు తీసుకెళ్తున్న ఆవిడికి ఈ నెలలో మనం చక్కగా గిఫ్ట్లు పంపిద్దాం. ఏం పంపిస్తానో మళ్ళీ ఇంకో వీడియో చేస్తాను చూడండి. ఆవిడకి వెళ్ళిన తర్వాత కూడా ఆవిడ కామెంట్ రూపంలో మనకు తెలియజేస్తారు. ఓకేనా?